Hello viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ శివాని కలెక్షన్స్ నుంచి మీకు వీడియో అండి. Complete three piece, two piece, coord sets, లెహెంగ్ lehengas అన్ని, Anarkali ఫ్రాక్స్ అన్ని చూపిస్తున్నాము.
అన్నీ చూపిస్తాను. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలో పట్టుకొచ్చాను ఈసారి.
ఎస్, సో ఆహా
సో మీకు reasonable prices, reasonable with variety డిజైన్స్లో మీకు చూపిస్తాను.
rate okay. అంటే బయట కూడా చూసాను, starting at five ninety nine rupees నుంచే మనకి త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి అండ్ వెరీ రీజనబుల్ కాస్ట్లోనే అండి.
యా,
లొకేషన్ వచ్చేసి అమీర్పేట్ మెట్రోకి చాలా నియర్ బై, వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంటుంది. మనకి ఇది థర్డ్ వీడియో కదండి ఇక్కడ నుంచి.
అవునండి.
ఎస్, థర్డ్ వీడియో చేస్తున్నాము. కలెక్షన్స్ అయితే వెరీ అఫోర్డబుల్గా ఉంటాయి. సైజెస్ కూడా ప్రతి దాంట్లో ఉంటాయి కదండి.
Yeah, M to double X L sizes ఉంటాయండి.
ఓకే, సో వీటితో పాటు మనకి ఇంకా ఇక్కడ లెహెంగాస్, పార్టీవేర్ లెహెంగాస్ కానీ పార్టీవేర్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో అన్నీ అయితే అరేంజ్ చేస్తున్నాము. సో మీకు వీడియోలో అన్ని క్లియర్గా చూపిస్తాము ప్రైస్తో సహా. ఫుల్గా చూసేయండి స్కిప్ చేయకుండా. ఆన్లైన్ ఆర్డర్స్ కూడా మనకి ఉంటాయి కదండి.
యా, అవైలబుల్ ఉందండి.
ఓకే,
బడ్జెట్ ఫ్రెండ్లీలో పట్టుకొచ్చాను కార్డ్ సెట్స్ అండి. టూ పీస్ సెట్ వాటికన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇది మీకు జస్ట్ ప్రైస్ సిక్స్ నైంటీ నైన్లో వస్తుందండి. సేమ్ దీంట్లోనే మీకు డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి. ఇవన్నీ సిక్స్ నైంటీ నైన్ రేంజ్లో వస్తుంది. అండ్ ఇది షార్ట్ లెంత్ కుర్తా టైప్ వచ్చి కార్డ్ సెట్ అండి, ఫుల్లీ ఎంబ్రాయిడరీ వర్క్. దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ నైంటీ నైన్ అండి. And sizes M to double X L అవైలబుల్గా ఉంటుంది. ఇది స్లీవ్లెస్ వస్తుంది, హ్యాండ్స్ లోపల ఉంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్. ఇది కూడా ఇంకొకటి లావెండర్ కలర్ అండి, టూ పీస్ సెట్. దీని ప్రైస్ వచ్చేసి six ninety nine with multi కలర్లో వస్తుంది. సేమ్ ఎంబ్రాయిడరీ వర్క్లోనే ఇంకొక కార్డ్ సెట్, ఇది సెవెన్ నైంటీ నైన్ రేంజ్లో వస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి త్రీ పీస్ సెట్ బడ్జెట్ ఫ్రెండ్లీలో చూపిస్తున్నాను. జస్ట్ త్రిబుల్ నైన్ అండి. ఫుల్లీ ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ మీకు దుపట్టా కూడా వీవింగ్లో వచ్చేస్తుంది. ఇది just price three triple nine అండి. దీంట్లోనే ఇదిగోండి ఇలా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో ఇలా ఆర్గన్జా దుపట్టా వస్తుంది. అండ్ ఫ్రంట్ వర్క్ కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్లోనే ఇంకొక డిజైన్ అండి, విత్ సెల్ఫ్ కలర్లో వస్తుంది అండ్ వీవింగ్ స్టైల్లోనే ఉంటుంది. థ్రెడ్ వర్క్ దుపట్టా, దుపట్టా కూడా హెవీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్.
Same Roman silk Roman సిల్క్లోనే ఇంకొక ఫ్యాబ్రిక్ అండి, త్రిబుల్ నైన్ రేంజ్లో వస్తుంది, గ్రీన్ కలర్. దీంట్లో కలర్ ఆప్షన్స్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపించేవన్నీ pieces M to double X L అవైలబుల్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి పార్టీ వేర్ కాంట్రాస్ట్ దుపట్టా బనారస్ అండి, రోమన్ సిల్క్లో విత్ పికాక్ డిజైన్ వర్క్ అన్నీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అండి. దీంట్లోనే ఇంకొక colour option maroon colour with contrast dupatta వస్తుంది, same price seventeen hundred. And straight కట్లోనే ఇంకొకటి కలర్ అండి, విత్ కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది. ఇది వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి, విత్ ఫుల్లీ థ్రెడ్ వర్క్ వస్తుంది, విత్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. సేమ్ దీంట్లోనే బ్లాక్ కలర్ ఎయిటీన్ హండ్రెడ్ ప్రైస్లో వస్తుందండి. ఇంకొకటి ఫుల్లీ పార్టీ వేర్ అండి. అండ్ టాప్ కూడా చూడొచ్చు, ఫుల్లీ వర్క్ వస్తుంది పార్టీ వేర్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండి. సేమ్ దాంట్లోనే వైట్ కలర్ ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్లో వస్తుంది. And M to double X L sizes అవైలబుల్గా ఉన్నాయి. ఇది టోటల్లీ కాంట్రాస్ట్ అండి. ఫ్రంట్ డిజైన్ బాగుంటుంది, ఫుల్ వర్క్ వస్తుంది రోమన్ సిల్క్లో. అండ్ కాంట్రాస్ట్ దుపట్టా, దుపట్టా కూడా చాలా లాంగ్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. సేమ్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఇలా కాంట్రాస్ట్ విత్ ఆర్గన్జా దుపట్టా. ఇవన్నీ మీకు ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇద్దామని ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో ఇస్తున్నాను ఆఫర్లో. Lavender with self colour dupatta cut work వస్తుంది. అండ్ దీని వర్క్ స్టైల్ కూడా చాలా ఫినిషింగ్ అండ్ అన్నీ బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్. ఇంకొక పార్టీ వేర్లోనే మేడం, ఇలా మీకు వర్క్ స్టైల్ వచ్చి కాంట్రాస్ట్ దుపట్టా బనారస్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్లో కాంట్రాస్ట్ డిజైన్ అండి, విత్ కాంట్రాస్ట్లో వస్తుంది. And Banaras dupatta and front work కూడా ఫినిషింగ్ అన్న స్మూత్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్. ఎంబ్రాయిడరీ వర్క్ స్టైల్లో విత్ సాఫ్ట్ దుపట్టా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ అండి.
సేమ్ కాంట్రాస్ట్ కలర్లోనే వస్తుంది ఇది కూడా విత్ బనారస్ దుపట్టా. దీని ప్రైసింగ్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అండి. విత్ క్రీమ్ కలంకారీ అన్న వాళ్ళకి ఇదిగోండి చూడండి బాగుంటుంది. దీని ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్ ఉంటుంది. కలంకారీ డిజైన్, స్లీవ్లెస్, స్లీవ్స్ లోపల ఉంటాయి. అండ్ దీని దుప్పట్టా కాంట్రాస్ట్ ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్. కొంచెం కోటా ఫ్యాబ్రిక్ స్టైల్ లాగా వస్తుంది, లావెండర్ కలర్. దుప్పట్టా కూడా చాలా లాంగ్ వస్తుంది. ఇది సైజెస్ వచ్చేసి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అండి. సేమ్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇలా నెక్ వర్క్ ప్యాటర్న్ వస్తుంది, కాంట్రాస్ట్ ఫ్లోరల్ దుపట్టా. దీని ప్రైస్ వచ్చేసి fourteen hundred. M to double X L అవైలబుల్గా ఉన్నాయి. కొంచెం ఇక్కత్ స్టైల్ లాగా స్లీవ్లెస్ వస్తుందండి విత్ కాన్ సెల్ఫ్ దుపట్టా, స్లీవ్స్ లోపల ఉంటుంది. అండ్ ఫ్రంట్ వర్క్ కూడా మీకు నీట్ ఫినిషింగ్ ఇస్తాడు. దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. క్రీమ్లోని ఇంకొక మోడల్ సెల్ఫ్ డిజైన్ అండి. ఆఫీస్ వేర్కైనా సింపుల్ ఏదైనా క్యాజువల్కైనా యూజ్ చేయడానికి బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్. ఇంకొక party wear same contrast Banaras dupatta. దీని ప్రైస్ వచ్చేసి twelve hundred. Maroon with contrast dupatta blue అండి, విత్ బాందిని స్టైల్ లాగా ఇస్తాడు, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్. కొంచెం బ్రిక్ కలర్ అండి, విత్ కలంకారీ దుపట్టా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, విత్ దుపట్టా కూడా చాలా లాంగ్ వస్తుంది. సేమ్ క్రీమ్లోనే ఇంకో మోడల్ అండి. ఇది స్లీవ్లెస్ విత్ స్లీవ్స్ లోపల ఉంటుంది. అండ్ దుపట్టా కూడా సెల్ఫ్లో ఇచ్చాడు. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇది grey colour with pink combination అండి, కొంచెం టిష్యూ మిక్స్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇలా సెల్ఫ్ కలర్లో మీకు ఆర్గెన్జా దుపట్టా కావాలన్నా ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి fourteen hundred. Wine with organza dupatta, దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండి.
సేమ్ ఇది ఫ్రంట్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మీకు ఇలా కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్లో సెల్ఫ్ డిజైన్లో కావాలన్నా ఉన్నాయి. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అండి. అండ్ దుపట్టా కూడా కట్ వర్క్ వస్తుంది, ఇలా వన్ సైడ్ వేర్ లాగా టోటల్ వీవింగ్లో వస్తుంది. ఇంకొకటి tissue with self dupatta Banaras అండి. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఇవన్నీ మీకు చూపించిన దాంట్లో అన్నిట్లో ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్గా ఉంది. ఇప్పుడు మీరు చూడబోయే మల్చందేరి Anarkali స్టైల్లో వస్తుంది విత్ త్రీ పీస్ సెట్ అండి. దీని ఇది కూడా సైజెస్ వచ్చేసి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉంటుంది. దీని ప్రైస్ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. రస్టిక్ కలర్ అండి, సేమ్ Anarkali డిజైన్ కూడా చాలా బాగుంటుంది. విత్ కట్ వర్క్ దుపట్టా వస్తుంది, ఫుల్లీ ఎంబ్రాయిడరీ వర్క్, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. అండ్ దీని బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుందండి, కాలర్ టైప్. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్. పర్పుల్ కలర్లో సెల్ఫ్ కలర్ డిజైన్ అండి, జస్ట్ ఫ్రంట్ వర్క్ వస్తుంది మల్చందరిలోనే. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ఇప్పుడు బ్రష్ ప్రింట్ చాలా trending లో ఉంది. సో ఇలా Anarkali టైప్ మల్చందరిగా వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. అండ్ దుపట్టా కూడా చాలా స్మూత్ వస్తుంది. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ స్టైల్లో కావాలన్నా సెల్ఫ్ డిజైన్లో వస్తుంది. Anarkali టైప్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో వస్తుందండి. ఎల్లో కలర్ అండి with cut work dupatta, party వేర్కి చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. అండ్ కాలర్ స్టైల్, కాలర్ మొత్తం వర్క్లోనే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్. ఇది ఇంకొక డిజైన్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ దుపట్టా కూడా మీకు ఇలా ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్లో ఇస్తాడు. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ అండి. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. టోటల్ సెల్ఫ్ కలర్ రెడ్ అండి, బ్రష్ ప్రింట్. ఇది కూడా మీకు ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్లో వస్తుంది. ఇది కూడా చూడండి, lavender colour, fully work pattern Anarkali. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. దుపట్టా కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్రింటెడ్ దుపట్టా ఇచ్చాడు, సెల్ఫ్ డిజైన్లో, వర్క్ స్టైల్ ఫిఫ్టీన్ రేంజ్లో వస్తుంది.
దీంట్లో same colour option white colour కూడా ఉందండి. ఫిఫ్టీన్ రేంజ్లో వస్తుంది ఇది కూడా. M to double X L sizes అవైలబుల్గా ఉంది. సరీ కలెక్షన్స్ కూడా ఉంటాయండి. సెమీ స్టిచ్ పట్టు, పట్టు ఫ్యాన్సీ ఎలా కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మీకు లిమిటెడ్ స్టాక్ చూపిస్తున్నాను వీడియోలో. ఇలా మీకు కలంకారీ డిజైన్ వచ్చేసి ఇదిగోండి ఇలా కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది. ఇవన్నీ ప్రైస్ రేంజ్ మీకు ఫిఫ్టీన్ టు టూ రేంజ్లో వచ్చేస్తుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కావాలన్నా అవైలబుల్గా ఉంటుంది. ఇది ఇంకొక డిజైన్ అండి, విత్ ఫ్యాన్సీ స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. కట్ వర్క్ దుపట్టా కాంట్రాస్ట్లో వస్తుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇలా పట్టు విత్ కట్ వర్క్ దుపట్టా కావాలన్నా ఉంటుంది. దీంట్లో మీకు కలర్ ఆప్షన్స్, మీకు ఏ కలర్ ఆప్షన్స్ కావాలన్నా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. దీంట్లో వెరైటీస్ అనేది మేము వీడియో కాల్లో చూపిస్తాం. ఇలా బనారస్ వచ్చి కట్ వర్క్ దుపట్టా. ఇవన్నీ ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ టూ ఫైవ్ మధ్యలో ఉంటుందండి. ఇది Kalamkari with contrast dupatta cut work వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు టూ ఫైవ్ త్రీ రేంజ్లో వచ్చేస్తుంది. ఇలా క్రీమ్ కాంబినేషన్ అండి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవి కూడా టూ టూ ఫైవ్ రేంజ్లో వచ్చేస్తుంది. ఇది మా స్టోర్లో హిట్ ఐటమ్ అండి. అంటే హల్దీకి దేనికైనా ఈ gold కాంబినేషన్ చాలా రన్నింగ్ ఉంటుంది. దీంట్లో మీకు బార్డర్ కలర్స్ కూడా చేంజ్ అవుతాయి, సేమ్ స్కర్ట్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ టు టూ రేంజ్లో వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా ఫ్యాన్సీలో కావాలన్నా అవైలబుల్గా ఉంటుంది. ఇలా contrast dupatta, swan design with work అన్నీ వస్తుందండి. పట్టులోనే మీకు ఇంకొక డిజైన్ అండి కాంట్రాస్ట్. దీంట్లో కలర్స్ కావాలన్నా అవైలబుల్గా ఉంది.
సో ఇదండి మనకి రేంజెస్ అయితే ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ. కార్డ్ సెట్స్ కానివ్వండి, ఇదైతే సిక్స్ నైంటీ నైన్ రూపీసే ఉంది, ఇది సెవెన్ నైంటీ నైన్ రూపీస్కే, ఇది ట్రిపుల్ నైన్ రూపీస్కే, అండ్ ట్రిపుల్ నైన్ ఇట్లా ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే త్రీ పీస్ సెట్ వస్తుంది. ఈ ఐటమ్ కూడా మనకి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది. సో ఇంకా మనకి ఇక్కడ చాలా డిస్ప్లే ఉంది. వీటిలో three pieces, two pieces and ఇవి వచ్చే కంప్లీట్ హాఫ్ సైజ్ అంటే ఇప్పుడు మనం కొన్ని మోడల్స్ కవర్ చేసాం కదా, అండ్ అవే కాకుండా అవైలబుల్గా ఉన్నాయి. వీటితో మనకి ఇట్లాగా బ్రైడల్ లెహెంగాస్ కూడా ఉంటాయి, అంటే party wear lehengas, crop top lehengas అనమాట. వాటితో పాటు మనకి ఇలాగా పళ్ళు స్టైల్లో కూడా వెరైటీ ఉంది. ఇవన్నీ కూడా దొరుకుతాయి ఎట్ ఏ ప్లేస్లో అండ్ వెరీ రీజనబుల్ కాస్ట్ అనమాట. మీకు డ్రెస్సెస్లోనే అర్థమైపోయి ఉంటుంది ఎలాంటి రేంజ్ ఉంటాయి అండ్ ఎంత మార్జిన్తో వీళ్ళు సేల్ చేస్తారు అనేది. ఇంకొక పాయింట్ వచ్చేసి మనకి ఇక్కడ ఫైవ్ థౌసండ్ వర్త్ కనుక మీరు పర్చేస్ చేసినట్లయితే ఒక కార్డ్ సెట్ ఫ్రీగా ఇస్తారు. పర్చేస్ తోనే కాదండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పర్చేస్ చేసినా కూడా మీకు ఒక KURTA ఫ్రీగా వస్తుంది. సో ఇవి రెండు ఆఫర్స్ అయితే ఇప్పుడు మనకి అప్లికబుల్, ఎందుకంటే వెడ్డింగ్ సీజన్ కాబట్టి మంచి సేల్స్ మనకి రన్ అవుతున్నాయి అండ్ వాటితో పాటు మీకు కూడా బెనిఫిట్ అవ్వాలి అని ఈ ఐటమ్స్ లో ఒక్కొక్కటి తీసుకున్నా కూడా మనకి ఫైవ్ థౌసండ్ ఈజీగా బిల్ అయిపోతుంది. మెయిన్ ఏరియా అమీర్పేట్కి దగ్గరలోనే ఉంది కాబట్టి shopping ఏరియా, సో అన్ని కవర్ చేసుకోవచ్చు ఎట్ ఎ టైం. విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో కూడాను మీకు నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను కాబట్టి ఆ నెంబర్కైనా మెసేజ్ చేసేయండి.